నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలం నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలం నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడనయ్యున్న నాకు మరణించితివా సిలువలో. మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివా సిలువలో. కరుణ చూపి నీ జీవ మార్గాన్ని నడిపించుము యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గాన్ని నడిపించుము యేసయ్యా. ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?